హలో, నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. ఈ రోజు మనతో ప్రముఖ హైకోర్టు న్యాయవాది రామ్కోటి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజు వచ్చిన తీర్పు మీద మీ అభిప్రాయం ఏంటి?
చూడండమ్మా, ఈరోజు ముఖ్యంగా SupremeCourt లో ద్విసభ్య ధర్మాసనం, ఇద్దరు జడ్జీలతో కూడినటువంటి ధర్మాసనం Chandrababu నాయుడు గారి కేసుకు సంబంధించి సెవెంటీన్ ఏ మీద స్పెషల్ లీవ్ పిటిషన్ మీద గౌరవ హైకోర్టు ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద ఈరోజు వారి యొక్క తీర్పుని కూడా ఎస్ఎల్పిలో తీర్పుని చెప్పడం జరిగింది. ఇద్దరు జడ్జీలు కూడా ఏంటంటే భిన్నంగా ఇచ్చారు. ఒక జడ్జి ఇచ్చినటువంటి అభిప్రాయానికి భిన్నంగా మరో జడ్జి గారు కూడా చెప్పటం జరిగింది. అంటే మనం ఒకసారి కనుక ఈ కేసు నేపథ్యాన్ని మనం పరిశీలించినట్లయితే గతంలో అసలు ఈ కేసు ఎందుకు కట్టారు, ఎప్పుడు కట్టారు, దీని మీద ఎలాంటి వాదోపవాదనలు జరిగినాయి, అసలు ఎందుకు ఈ కోర్టు మీద ఈ కేసు మీద కోర్టులో క్వాష్ పిటిషన్ వేయాల్సినటువంటి ఆవశ్యకత వచ్చింది అనేది ప్రేక్షకులకి గత మన మూడు నెలల మించి కానీ ఆరు నెలల మించి కానీ చర్చ నడుస్తూనే ఉంది, కొత్త ఏం కాదు.
అవును.
కాకపోతే మనం ఒకసారి కేసు పూర్వ పూర్వాల్లోకి వెళ్తే ఈ కేసు మనకి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఈ కేసుని తొమ్మిదో తారీఖు నమోదు చేయడం జరిగింది.
ఉమ్.
అప్పుడు ఈ కేసు నమోదు చేసినప్పుడు తర్వాత ఇరవై ఒక్క నెలల తర్వాత Chandrababu నాయుడు గారిని ముద్దాయిగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ముద్దాయిగా చేర్చడం జరిగింది. రెండు రోజులకే ఆయన్ని తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
అప్పుడు వారు ఏం చెప్పారంటే, కేసు నమోదైంది రెండు వేల ఇరవై ఒకటి కదా, ఈ యొక్క మనకి అవినీతి నిరోధక చట్టం అనేది మనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రభుత్వం హయాంలో వచ్చింది. అప్పుడు వారు ఏం చెప్పారంటే, ఈ యొక్క అవినీతి వ్యవస్థలో పెరిగిపోయిన అవినీతిని వెలికి తీయటానికి ఈ చట్టం ఉపయోగపడుతుంది కాబట్టి అర్జున్ చేతిలో పాశుపతి అస్త్రం లాంటిది, అందుకని వ్యవస్థలో అవినీతిని వెలికి తీయొచ్చని అప్పుడు శాసనకర్తల ఉద్దేశంతో చట్టాన్ని తయారు చేశారు.
ఉమ్.
చట్టం చేసినప్పుడు బాగానే ఉంది, దానికి మరోపక్క లోపాలు కూడా తర్వాత కనిపించింది. రాజకీయ నాయకులు కక్ష సాధింపు చర్యలో భాగంగా ప్రతిపక్ష నాయకుల్ని టార్గెట్ చేయడం కోసం గత పాలకుల మీద అక్రమ కేసులు, ఎల్కే అద్వానీ గారి మీద కానివ్వండి, పివి నరసింహరావు గారి మీద కానివ్వండి, చిదంబరం గారి మీద కానివ్వండి, ఇలా అనేకమైనటువంటి ప్రముఖుల మీద కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసులు పెడుతుంటే దానికి ఇరుగుడుగా మన రెండు వేల పద్దెనిమిదిలో మనకి మోడీ గారు ఒక చట్ట సవరణ సెవెంటీన్ ఏ తీసుకురావడం జరిగింది. దీనికి ముందు బ్యాక్గ్రౌండ్ కూడా లా కమిషన్ కూడా కొన్ని రికమెండేషన్స్ రెండు వేల పదకొండు పన్నెండులో చేసింది. ఇది అమాయకుల మీద ఈ కేసు పెడుతున్నారు కాబట్టి ఈ అమాయకుల మీద కేసు పెట్టేటప్పుడు ఎవరైతే పబ్లిక్ సర్వెంట్ ఉంటారో వారి యొక్క కాంపిటెంట్ అథారిటీ, ఎవరు వాళ్ళని నియమించే అధికారి, తొలగించే అధికారం ఎవరికైతే ఉంటుందో వారి దగ్గర ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి అన్నారు. ఇక్కడే కేసు మొత్తం కూడా దీని మీద ఆధారపడి హైకోర్టులో రిట్ పిటిషన్ క్వాష్ చేయటం కానివ్వండి, SupremeCourt లో స్పెషల్ లీవ్ పిటిషన్ కానీ జరిగింది.
అవును సార్.
అయితే ఇక్కడ ఏంటంటే ప్రాసిక్యూషన్ వారు ప్రధానంగా ఏం చెప్పారంటే, నేరం రెండు వేల పద్దెనిమిదికి ముందు జరిగింది కాబట్టి నేరం జరిగినటువంటి సంఘటన జరిగినటువంటి తేదీని పరిగణలోకి తీసుకొని Chandrababu నాయుడు గారి మీద ముందస్తు పర్మిషన్ అవసరం లేదు అని ఒక వాదం సిఐడి తరఫున ప్రభుత్వం పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా వినిపిస్తూ వచ్చారు. రెండో తరఫున చట్ట సవరణ వచ్చినాక కేసు నమోదు చేశారు కాబట్టి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నమోదైంది కాబట్టి ఏ కేసు అయినా సరే ఎంక్వైరీ చేయాలన్నా నమోదు చేయాలన్నా ముందస్తు పర్మిషన్ గవర్నర్ గారి దగ్గర నుంచి కావాలి కాబట్టి ఈ కేసులో గవర్నర్ పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఎఫ్ఐఆర్ చెల్లదని Chandrababu నాయుడు తరఫున మొదటి నుంచి లూథ్రా గారు కానివ్వండి, సాల్వే గారు కానివ్వండి, దూబే గారు కానివ్వండి వాదించుకుంటూ వచ్చారు. తర్వాత దీన్ని గౌరవ హైకోర్టు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినటువంటి తీర్పుని సవాలు చేస్తూ SupremeCourt లో రిమాండ్ రద్దు చేయండి, దాంట్లో భాగంగా Chandrababu నాయుడు గారి మీద పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ని కూడా రద్దుపరచండి అని చెప్పి మనకి SupremeCourt లో స్పెషల్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది, క్రైమ్ నెంబర్ ఇరవై తొమ్మిది బార్ రెండు వేల ఇరవై ఒకటి సంబంధించి. దాంట్లో ఈరోజు భిన్నమైన వాదనలు ఏ విధంగా కేసుకి ప్రభుత్వం తరఫున జరిగి ఒక పక్కన ముద్దాయి తరఫున Chandrababu నాయుడు గారు వాదించిన లాయర్లు ఏ విధంగా అయితే భిన్న వాదాలు వినిపించారో జడ్జీలు కూడా భిన్నత్వంగా ఈ తీర్పుని చెప్పడం జరిగింది. అనిరుద్ బోస్ గారు ఏం చెప్పారు, ఇది seventeen A ప్రకారం పర్మిషన్ తీసుకోవాల్సిందేనని వారు చెప్పారు. సంఘటన జరిగిన రెండు వేల పద్దెనిమిదికి ముందు కాబట్టి తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇద్దరు జడ్జీలు కూడా రిమాండ్కి వచ్చేటప్పటికి రిమాండ్ చెల్లదనే విషయంకి వచ్చారు, రిమాండ్ మాత్రం రద్దు చేయమని చెప్పారు, ఏకాభిప్రాయంకి వచ్చారు. దీన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి చీఫ్ జస్టిస్ బెంచ్కి దీన్ని పంపించి ఇప్పుడు త్రిసభ్య కానీ ఐదుగురు సభ్యులతో రాజ్యాంగ ధర్మాసనం కానీ దీని మీద తీర్పు చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇప్పటికే మూడు నెలలు ముగిసిపోయింది కాబట్టి మళ్ళా దీని మీద తీర్పు రావడానికి కొంత టైం పడుతుంది కాబట్టి మనం కూడా వెయిట్ చేయాల్సి ఉంది. ముఖ్యంగా ఈ విషయంలో మీకు ఒక విషయం మాత్రం తెలియజేస్తున్నా, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పవర్ is permanent కాదు, power is temporary, but people is permanent.
Sir. Right.
ఎందుకంటే పరిపాలనలోకి వచ్చినటువంటి పాలకులు ప్రజలకి సంక్షేమం కోసం శాసనాలు రూపొందించిన విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నా వాళ్ళు నిష్పక్షపాక్షంగా, నిర్భయంగా, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈ రోజు మనం ఈ జీవో చేస్తే రేపు రాబోయే గవర్నమెంట్ మళ్ళా మన మీద కేసులు పెడుతుందని భయం ఉంటే ఎక్కడ కూడా పరిపాలన ముందుకు వెళ్ళదు. అందుకని తప్పుడు కేసులను నివారించడం కోసం, తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం కోసం గవర్నర్కి ఒక విచక్షణ అధికారం ఇచ్చి వాళ్ళ మీద ఏదైనా ఒక ఆరోపణ ఉంటే, ప్రైమా ఫేసి ఉంటే, ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉంటే పర్మిషన్ ఇచ్చి కేసు కట్టవచ్చు. ఒకవేళ పర్మిషన్ ఇచ్చే ముందు ప్రాథమిక సాక్ష్యాలు లేకపోతే కేసు కట్టడానికి లేదు. ఎవరైనా ఇప్పుడు Chandrababu నాయుడు గారి విషయంలో గవర్నర్ ఎందుకన్నామంటే మనకి పబ్లిక్ సర్వెంట్ ఎవరైతే నియమిస్తారో ఆ నియమించే వ్యక్తి తొలగించే అధికారం గవర్నర్కే ఉంది కాబట్టి గవర్నర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవటంలోనే తప్పిదం చేసింది కాబట్టి చట్టపరంగా ఈ కేసు కట్టలేదు కాబట్టి Chandrababu నాయుడు గారు తప్పు చేశారా లేదా అనేది విచారణ తేలుతా ఉంటుంది.
హ్మ్.
కానీ Chandrababu నాయుడు గారి మీద కట్టినటువంటి కేసులు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేస్తూ తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి ఏదైతే అవినీతి ఆరోపణలు స్కిల్ డెవలప్మెంట్లో కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్లో కానివ్వండి, ఫైబర్ గ్రిడ్లకు సంబంధించి కానివ్వండి, ఇసుక కేసులకు సంబంధించి కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక ఐదు కేసులు కట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు కేసులు కూడా ముందస్తు పర్మిషన్ గవర్నర్ గారి దగ్గర నుంచి తీసుకోవాలి. తీసుకోకుండా మీరు కట్టిన కేసులు అన్నీ కూడా చట్ట వ్యతిరేకమైనవి, చట్ట వ్యతిరేకంగా మీరు ఆయన మీద కేసులు నమోదు చేశారు.
హ్మ్.
అందుకని ఈరోజు ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు ఏంటి? ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు చట్టబద్ధ పాలన. ఈ చట్టబద్ధ పాలన లేనప్పుడు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నట్టు కాదు.
హ్మ్.
ఇప్పుడు పార్లమెంటు సాక్షాత్తు పార్లమెంటు తయారు చేసినటువంటి చట్టం సెవెంటీన్ ఏ, ఎవరో నేను మీరు చెప్పింది కాదు.
హ్మ్. హ్మ్.
పార్లమెంటు చేసినటువంటి చట్టాలకి SupremeCourt కావచ్చు, హైకోర్టులు కావచ్చు, ఆ సెక్షన్కి ఆధారం చేసుకొని తీర్పులు చెప్పాలా. దీని మీద మీరు ఒక రకంగా వెళ్తే మనకి Yashwant Sinha versus state of union of ఇండియాకి సంబంధించి కూడా కేసు వచ్చింది. ఆ కేసులో కూడా ముందస్తు పర్మిషన్ లేకుండా కేసు రిజిస్టర్ చేస్తే చెల్లదని చెప్పి ఇప్పుడున్నటువంటి supreme court chief justice Chandrachud గారే తీర్పిచ్చారు.
అవును.
అలాంటి కేసులు చాలా ఉన్నాయి కాబట్టి మనకు సెటిల్ లా పొజిషన్ ఒక పక్కన చెబుతుంది, సెక్షన్ ఆఫ్ లా ఒక పక్కన చెబుతుంది. ఈ రెండు పరిణామాలు ఉన్నప్పుడు కూడా Chandrababu నాయుడు గారి కేసు స్పెషల్ పిటిషన్ విషయంలో ఆయన మీద ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నమోదు చేసిన కేసులన్నీ కూడా చెలవు అనేది లీగల్గా ఒక న్యాయవాదిగా నా అభిప్రాయం.
Okay, right sir. Sir, ఈ కేసులో ఎప్పటికి ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చే అవకాశం ఉందంటారు?
ఫైనల్గా ఇప్పుడు మీరు గతంలో చూస్తే ఈ కేసు మనం ఏసీబీ కోర్టు దగ్గర నుంచి హైకోర్టు దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే SupremeCourt లోనే మూడు నెలలు అయింది ఈ స్పెషల్ పిటిషన్ మీద తీర్పు చెప్పడానికి. ఇక రేపు అది మూడు నెలలు పట్టొచ్చు, ఆరు నెలలు పట్టొచ్చు. ఇక్కడ ఈ ఈ కాలంలో ఈ తీర్పు వస్తుంది అని చెప్పడానికి ఎవరికి కూడా సాధ్యపడలేదు. ఏదేమైనా సరే Chandrababu నాయుడు గారికి అయితే ఇప్పుడు ఈ కేసులో భిన్నమైన జడ్జిమెంట్స్ వచ్చినప్పుడు చాలా మంది కూడా ఒక డౌట్ ఉంది, మళ్ళా Chandrababu నాయుడు గారికి బెయిల్ ఉంది కదా, బెయిల్ మీద నుంచి మళ్ళీ జైలుకి వెళ్తారా, మళ్ళీ ఆయనకి భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులు వస్తాయా అనేది ఒక ఆలోచన ప్రజల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
మన ఛానల్ ద్వారా ప్రజానికానికి తెలియజేసిందంటే Chandrababu నాయుడుకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. వారి మీద మొత్తం ఆరు కేసులు పెట్టారు. ఆరు కేసులు ఒక అంగళ్ళ కేసు మాత్రం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు వారి మీద కేసు నమోదైంది, దానికి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మిగతా ఐదు కేసుల విషయంలో ఇప్పటికే మనకి స్కిల్ డెవలప్మెంట్ కేసులో జస్టిస్ మల్లికార్జున గారు బెయిల్ ఇచ్చారు. అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్ కేసులు ఇచ్చారు, న్యూ మద్యం పాలసీ కేసులు ఇచ్చారు.
హ్మ్.
ఒక్క ఫైబర్ గ్రిడ్లో బెయిల్ పిటిషన్ పెండింగ్ ఉంది. ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ సంబంధించి బెయిల్ కూడా వాళ్ళు అప్పీల్కి వెళ్ళారు ప్రభుత్వం వారు. అందుకని ఈ రెండు కూడా సబ్జెక్టు జడ్జిమెంట్ స్పెషల్ లీవ్ పిటిషన్కి అనుగుణంగానే తీర్పులు వస్తాయి కాబట్టి Supreme Court దీని మీద కూడా మోస్ట్లీ Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయమని కానీ ఆయన నిర్బంధించమని కానీ అలాంటి డైరెక్షన్స్ అయితే ఇవ్వదు. ఎక్కడా కూడా ఆయనకి ఇబ్బంది ఏం లేదు. ఆయన స్వేచ్ఛగా స్వేచ్ఛాయుతంగా రాజకీయ కార్యకలాపాలు చేసుకోవచ్చు. ఎలక్షన్కి కూడా ఆయన వెళ్ళడానికి ఇబ్బంది ఏం లేదు. అందుకని Chandrababu నాయుడు గారి బెయిల్ ఫైబర్ నెట్కి సంబంధించి కూడా Supreme Court బెయిల్ ఇస్తారు. కాకపోతే ఏంటంటే సెవెంటీ ఏ దేనికంటే ఎఫ్ఐఆర్ రద్దు చేసి ఆయన మీద కేసుని తీసేయడానికి. బెయిల్ వేరు, ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ వేరు.
హ్మ్.
స్పెషల్ లీవ్ పిటిషన్ ఏంటంటే ఆయన మీద పెట్టే కేసే చెల్లదని, the total కేసు క్వాష్ చేయమని, అంతే అది.
హ్మ్. అవును.
కానీ బెయిల్ అనేది ఏంటంటే ఎక్సెప్ట్ ఆఫ్ జైలు. మన విచారణ టైంలో Chandrababu నాయుడు గారు విచారణకు హాజరు కావటం, సూటీస్ పెట్టుకోవటం, మళ్ళా ఆ విచారణ ప్రక్రియ మొత్తం కూడా ఎదుర్కోవటం. ఎందుకంటే ఆయన మీద వచ్చే నేరారోపణలు అన్నీ కూడా న్యాయబద్ధంగా లీగల్గా మనకేమైతే సెవెంటీన్ ఏ ల్యాండ్ అయినాక దానికి సంబంధించి ప్రొసీజర్ ఫాలో అయింది కాబట్టి డ్యూ ప్రాసెస్ లా కాబట్టి అది చెల్లదనేది టెక్నికల్ పాయింట్స్ మీద వారు ఇప్పుడు దాకా కూడా వాదించడం జరిగింది. కాబట్టి ఒకవేళ నాకు తెలిసి రేపు రాబోయేటటువంటి కాన్స్టిట్యూషనల్ బెంచీలో తీర్పు అనేది ఖచ్చితంగా Chandrababu నాయుడు గారికి అనుకూలంగా రావాలి. ఎందుకంటే ఇది Chandrababu నాయుడు గారికి సంబంధించిన విషయమే కాదమ్మా, ఇది యావత్ భారతదేశం కూడా మనకి ఐదు సంవత్సరాలకు వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు పాలకపక్షంగా ఉన్నవాళ్ళు రేపు ప్రతిపక్షం అవుతారు, రేపు ప్రతిపక్షం ఉన్నవాళ్ళు పాలకపక్షం అవుతారు. మనం చూస్తే తెలంగాణలో కూడా నిన్న దాకా కేసీఆర్ గారు పది తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు వచ్చారు.
అవును. హ్మ్.
అట్లానే రేపు మనం చూస్తే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పోయి Chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తారు.
హ్మ్.
వారి మీద వచ్చినప్పుడు వారి మీద కూడా ఇలాంటి కేసులు పెడతా ఉంటారు. అందుకని రేపు మోడీ పోయి ఇంకొక రావచ్చు, కేంద్రంలో కూడా ప్రధానమంత్రి కావచ్చు.
హ్మ్.
అందుకని ఎవరైతే ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు ఉంటాయో ఆ నిర్ణయాలు లో ఏదైనా అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు నిజాలు ఉన్నాయా లేవా, ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయా లేవా, ప్రైమా ఫేసి ఉన్నాయా లేవా అని కాంపిటెంట్ అథారిటీ దగ్గర నుంచి ముందస్తు పర్మిషన్ తీసుకున్న వాళ్ళని చట్టం చెబుతుంది. కాబట్టి అది ఎవరికైనా చట్టం చుట్టం కాదు కాబట్టి చట్టం ముందు అందరూ సమానులే కాబట్టి ప్రజాస్వామ్యంలో మనకు చట్టబద్ధ పరిపాలన కొనసాగాలి. కాబట్టి రేపు ఖచ్చితంగా సెవెంటీన్ ఏ మీద తీర్పు రావాలి. అది వస్తేనే ప్రజాస్వామ్యం బతుకుతుంది. ప్రజాస్వామ్యం మనుగడకి ఇది ఒక రేపు రాబోయే తీర్పు అనేది ఒక ప్రాణవాయువు లాంటిది అనేది నా భావన.
ఇతర కేసుల పైన ఈ కేసు ప్రభావం పడే ఛాన్స్ ఉందంటారా?
ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ ఏదైతే జరుగుతుందో ఆ స్పెషల్ లీవ్ పిటిషన్ సంబంధించి మిగతా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయాలకు సంబంధించి ఆయన మీద పెట్టినటువంటి అవినీతి ఆరోపణలకు సంబంధించి ప్రతి కేసుకు కూడా స్పెషల్ లీవ్ పిటిషన్లో రిలీఫ్ వస్తే అన్నిటికీ వచ్చినట్టే.
హ్మ్. హ్మ్.
అందుకని స్పెషల్ లీవ్ పిటిషన్లో కనుక ఒకసారి క్వాష్ అయితే ఆయన మీద కేసులు ఏం ఉండవు, క్లీన్ షీట్ వచ్చి క్లీన్గా ఆయన బయటపడతారు.
రైట్ రైట్ అవును
ఇప్పుడు ఆటోమేటిక్గా బెయిల్ వచ్చింది, ఆయన రిలీఫ్ అనేది ఇప్పుడు వచ్చింది పార్ట్ పార్ట్ రిలీఫ్ బెయిల్ అనేది. అదేవిధంగా క్వాష్ పిటిషన్లో కూడా స్పెషల్ పిటిషన్లో కూడా తీర్పు వస్తే ఫుల్గా ఆయనకి రిలీఫ్ వచ్చినట్టు, టోటల్ రిలీఫ్ వచ్చినట్టు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు మొదటి నుంచి కూడా నేను అవినీతి చేయలేదు, నా మీద ఈ ఆరోపణలన్నీ కూడా చట్ట వ్యతిరేకంగా నా మీద కేసులు నమోదైనవి, అందుకని నాకు చట్ట వ్యతిరేకంగా నమోదైన కేసులన్నింటిని కూడా మీరు క్వాష్ చేయండి అని ఆయన పూర్తి స్థాయి రిలీఫ్ కోసం ఆయన పోరాటం చేస్తా ఉన్నారు.
అవును.
బెయిల్ అనేది ఆయన యాభై మూడు రోజుల తర్వాత బయటకు వచ్చారు కాబట్టి ఆయనకి ఎక్కడా కూడా ఇబ్బంది లేదమ్మా.
అవును. Okay, thank you so much sir.
Thank you అమ్మా.